ప్రేమైన దేవుని వారలారా, మన విషయంలో యేసుక్రీస్తు ప్రభువారు, పరలోకపు తండ్రి కానివ్వండి, చెప్పిన మాటలను మనము జాగ్రత్తగా ఆలోచన చేస్తే ప్రేమైన వారలారా, దేవుని పని చేసే వారికి హింసలు తప్పవు, బాధలు తప్పవు, అవమానాలు తప్పవు, నిందలు తప్పవు. దేవుని పని చేస్తేనే ఇవన్నీ వస్తాయనుకుంటే చాలామంది కూడా ఇవన్నీ చూసి భయపడి పారిపోతుంటారు. మేము ఎంత దేవుని పని చేసినా కూడా మాకు అన్ని అవమానాలండి, ఎన్ని బాధలండి మాకు. మేము ఇంకా దేవుని పని చేస్తే మాకు ఆనందం ఎక్కడదండి అనే ఆలోచనలో చాలామంది ఉంటారు. అది ఎప్పుడు కూడా క్రైస్తవుడు ఆలోచన చేయవలసిన ఆలోచన కానే కాదు. రోడ్డు మీద కడుపు నిండా తాగి లేనిపోని మాటలన్నీ మాట్లాడుతుంటారు. వాడిని ఎవరైనా తడుకుంటారో చెప్పండి? తాగబోతులను ఎవరైనా తడుకుంటారా? ఎవరు తడుకోరు. తిట్టుబోతులను ఎవరైనా తడుకుంటారో చెప్పండి? ఆమెను తడువుకున్నారనుకోండి, ఆమెతో ఎదురుగా మాట్లాడడానికి సిద్ధపడామనుకోండి, మనకంటే డబుల్ రెట్టింపుగా 10 కాదండి 100 బూతులేసి ఆమె గెలుస్తుంది. కానీ ప్రేమైన వాళ్ళరా, పరలోకం ఎవరికి ఇస్తాను అన్నాడనే సంగతిని కూడా మనం ఆలోచించలేకపోతున్నాము. దేవుని కొరకు బాధలు అనుభవించాలి, దేవుని కొరకు కష్టాలు అనుభవించాలి, దేవుని కొరకు దుఃఖాన్ని మనము భరించాలి. అప్పుడేనండి మనకి పరలోకం ఇస్తాను అన్నాడు. మనం క్రైస్తవులం కాబట్టి, మీరు క్రైస్తవులు కాబట్టి, ఎవరైనా ఒక్క మాట అన్నాడనుకో నువ్వు 10 మాటలు అనాలి. ఎవరైనా నిన్ను ఒక్క దెబ్బేశారనుకో 10 దెబ్బలు నువ్వు కొట్టేయాలి అనేటట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు కానీ పరలోకపు తండ్రి కానీ ఎక్కడైనా చెప్పాడా చెప్పండి? నూతన నిబంధనలో. పాత నిబంధనలోనైతే, ఓల్డ్ టెస్టిమెంట్లోనైతే కంటికి కన్ను పంటికి పన్ను అన్నాడు. కంటికి కన్ను పంటికి పన్ను అనేశాడు. కాబట్టి పరలోక రాజ్యము, ఆ నిత్య నివాసం ఎవరికి, ఇంతకీ ఎలాంటి వారికి దొరుకుతుంది? చాలామంది భూమి మీద దేవుని దగ్గరికి ఎలాంటి వారు వస్తారంటే, బాధలు ఉన్నప్పుడు దేవుని యొద్దకు వస్తారు, కష్టాలు ఉన్నప్పుడు దేవుని యొద్దకు వస్తారు, సుఖం ఉన్నప్పుడు అసలు దేవుడే జ్ఞాపకం రాడు వారికి.